హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to ammulucky YouTube channel. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఒక మంచి బిజినెస్ ఐడియా అండి. అది ఏంటి, ఎలా చేసుకోవాలి అనేది తెలుసుకునే ముందు కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందామండి. ప్రజెంట్ ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో పెద్దవాళ్ళకి పిల్లలకి బెస్ట్ ఫుడ్ అనేది పెట్టుకోవడానికి కూడా టైం సరిపోవట్లేదండి. అలాగే వాళ్ళు తీసుకోవడానికి కూడా టైం సరిపోవట్లేదు. పిల్లలు వాటి వల్ల ఏమవుతుందంటే బయట ఫుడ్కి బాగా అలవాటు పడిపోయి ఎక్కువగా హెల్త్ ప్రాబ్లమ్స్ తెచ్చుకుంటున్నారండి. సో దానివల్ల వాళ్ళకి ఇబ్బందే, పేరెంట్స్కి ఇబ్బందేనండి. సో అలా కాకుండా మనము ఒక మంచి బిజినెస్ ఐడియాతో ఈరోజు వీడియో అయితే చేస్తున్నాం కాబట్టి, సో ఈరోజు నా ఐడియా ఏంటంటే మనము స్ప్రౌట్స్ ప్రిపేర్ చేసుకోవచ్చండి. స్ప్రౌట్స్ ఎలా తయారు చేయాలి ఏంటి అనేది మన ఛానల్లో వీడియో అయితే పెట్టానండి, ఒకసారి చూడండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి పెసలండి. పెసలతో నేను మొలకలు ప్రిపేర్ చేశాను. సో ఈ మొలకల్ని మనము ఈ కవరు కవర్లో ప్యాక్ చేసేసుకొని నీట్గా, ఇది నేను ఈ సైజ్ అయితే తీసుకున్నానండి. మీరు కావాలనుకుంటే దీంట్లో సైజెస్ కూడా ఉంటాయి. చిన్న సైజ్ కావాలంటే చిన్న సైజ్ కూడా తీసుకోవచ్చు అనమాట. సో చిన్న సైజ్ కవర్స్ ఏ సైజ్ కావాలంటే ఆ సైజు ఆ కవర్లో మనము మీకు కన్ఫామ్గా క్వాంటిటీ కావాలంటే ఒక వెయిట్ మిషన్ చిన్నది ఒకటి తీసుకొని దాంట్లో మీకు ఇన్ని గ్రామ్స్ ఇన్ని మిలీగ్రామ్స్ అని చెప్పేసి పెట్టుకొని క్వాంటిటీ చూసుకొని అన్నీ అలాగే ప్యాక్ చేసేసుకోండి. సో ఇలాగే ఇలా ఉంటాయండి కవర్స్ వచ్చేసి. సో ఇవి నేను చూపించిన సైజ్ అయితే ఈ కవర్స్. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజు కవర్స్ తెప్పించేసుకొని నీట్గా ఇవైతే మాత్రం ఇలా ప్రిపేర్ చేసుకొని చేసుకోండి. ఇవి ఎలాగా ఏంటి అనేది అంటే వీటిని ఇలా ప్యాక్ చేసేసుకొని నీట్గా మనం స్కూల్స్ దగ్గర సేల్ చేసుకోవచ్చండి. స్కూల్ ఒక మంచి పనికి ఎవ్వరు కాదని రండి, తప్పకుండా మనకి అందరూ ముందుకే వస్తారు. కాబట్టి మనము హెల్త్ కాపాడడానికి ట్రై చేస్తున్నాం. పిల్లలకి ఇది రోజుకి కొన్ని తీసుకున్నా చాలండి, వాళ్ళకి చాలా అంటే చాలా మేలు జరుగుతుంది. కాబట్టి మనం చేసే ఈ మంచి పనికి తప్పకుండా అంత మంచి జరుగుతుంది. అలాగే మనం ఈ ప్యాకెట్స్ తీసుకొని పిల్లలకి సేల్ చేయొచ్చు. అలాగే పెద్దవాళ్ళకి కూడా అండి, డ్యూటీలు వర్క్ ఎలా జరుగు ఎక్కడ జరుగుతుంది ఏంటి అనేది చూసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం డైరెక్ట్గా సేల్ చేయొచ్చు. లేకపోతే కాల్ చేసి మీరు ఆర్డర్ ప్రకారమైన పంపించుకోవచ్చు, ఎలాగైనా సరే. చూసారు కదా, వీటికి అమౌంట్ వచ్చేసి ఎంత ఏంటి అనేది నేను చెప్తాను. ఇవి కిలో వచ్చేసి వన్ ఫార్టీ అలా పడుతుందండి. మీకు మీరు ప్యాక్ చేసుకున్న క్వాంటిటీని బట్టి మీరు అమౌంట్ని చూస్ చేసేసుకొని కూడా అమ్మేసుకోవచ్చు అనమాట. సో అలాగే ఇవి నేను ఒకప్పుడు గుంటూరులో బస్ స్టాండ్ దగ్గర మాత్రమే చూశానండి. ఇప్పుడు మొన్న ఈ మధ్య చూస్తే అక్కడ కూడా ఇవి ఎక్కడ దొరకలేదనమాట. సో ఇవి చాలా అంటే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది మీకు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అలాగే నా ఆలోచన కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న మెసేజ్ అయితే చేయండి కింద కామెంట్ బాక్స్లో. అలాగే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.